బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సర్వసమృద్ధిగా మనందరికీ సర్వాధికారి అనుగ్రహించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరచునుగాక. ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాగ్దానములు ఇచ్చినట్లుగా ఈ శుభదినాన్ని కూడా దేవుడు ఒక చక్కటి లేఖన భాగాన్ని మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆ మాట చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట పదహైదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, పాడినప్పుడు, కీర్తించినప్పుడు, దేవునికి స్తుతియాగములు మనం అర్పించినప్పుడు చాలాసార్లు ఇలాంటి ఆలోచనలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వచ్చినట్టుగా మనకు కూడా వస్తూ ఉంటాయి. వారు అనుకుంటున్నారంట, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడేమో, విడిచిపెట్టాడేమో, దేవుడు మమ్మల్ని శిక్షిస్తున్నాడేమో, రోగాలకు అప్పగించాడేమో, అపవాదికి అప్పగించాడేమో, శత్రువులకు అప్పగించాడేమో అని వారు చాలా టెన్షన్ పడ్డారంట. ఇదంతా అయిపోయిన తర్వాత దేవుడు వారికి దీవెనిచ్చి, ఆశీర్వాదం ఇచ్చి, మేలులు చేసి అద్భుత కార్యములు వారి జీవితాల్లో జరిగించి ఆయన ప్రేమను వెల్లడి చేసినప్పుడు వారు అనుకుంటూ ఉన్నారంట, యెహోవా మమ్మును మర్చిపోలేదు, యెహోవా మమ్మును మర్చిపోలేదు గనుక ఆయన మమ్మును ఆశీర్వదించును అంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగా. దేవుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం నిజముగా మన దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు ప్రియులారా. అందుకే దేవుడు ఈ మాటకు ఏమని అంటూ ఉంటాడంటే, తల్లి అయిన మరచునేమో కానీ నేను నిన్ను మరువను అంటాడు. పెళ్లి కుమార్తె వడ్డానము ఒకవేళ మర్చిపోతుందేమో కానీ నేను నిన్ను మరువను. ఎలాగ మరువనంటే, తూర్పు పడమర ఉత్తర దక్షిణ దిశలకు మీరు వ్యాపించినా కూడా అక్కడ కూడా నా కృప మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మీ పాపాలు కూడా నేను ఎంత దూరం చేస్తానని దేవుడు అంటూ ఉన్నా అంటే, తూర్పుకు పడమటికి ఎంత ఎడమున్నదో, భూమికి ఆకాశమునకు ఎంత ఎడమున్నదో, మీరు చేసినటువంటి పాపాలను కూడా అంత ఎడముగా చేసి నా కృప మీకు సమృద్ధిగా ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే భక్తుడైనటువంటి యోసేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఏమని ప్రార్థన చేస్తా అంటే, నా దేవుడు నా కలుగు చేసినటువంటి బాధలన్నింటినీ నేను మర్చిపోనట్లుగా నాకు మనష్షే ఎఫ్రాయిములనిచ్చి నా తండ్రి ఇంటి వారిని మర్చిపోయేటట్టుగా చేశాడు అంటాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యోసేపు ఐగుప్తు దేశంలో ఒంటరిగా ఉన్నప్పుడు పదే పదే తల్లి తండ్రి అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు అని ఆయన జ్ఞాపకం వస్తూ ఉంటే, తన ప్రాంతము జ్ఞాపకం వస్తూ ఉంటే, తన దేశము జ్ఞాపకం వస్తూ ఉంటే, తన ప్రజలు జ్ఞాపకం వస్తూ ఉంటే చాలా చాలా దుఃఖపడేవాడంట ప్రియులారా. అయితే నా దేవుడు నన్ను మర్చిపోకుండా నా ఇంటి వారిని మర్చిపోయేటంత సంతోషాన్నిచ్చి మనష్షే ఎఫ్రాయిములను నాకు ఇచ్చాడని దేవుణ్ణి స్తుతిస్తాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు మర్చిపోయాడని ఒకవేళ నువ్వు కూడా అనుకుంటూ ఉన్నావేమో, దేవుడు మనల్ని ఎన్నడూ కూడా మర్చిపోడు ప్రియులారా. ఎన్నడూ కూడా మీ పాపాలను కూడా నేను జ్ఞాపకం చేసుకోనని కూడా దేవుడు అంటాడు ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చదువుకుంటే, ఇవన్నీ నీకు కావాలనని నీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట మీరు వెతకండి, అప్పుడు మీకు అవన్నీ ఏమేం కావాలో అవన్నీ మీకు అనుగ్రహించబడునను అని కూడా అంటూ ఉన్నాడు ప్రియులారా. దేవుని యొక్క ప్రేమ అంతగా ఉన్నది ప్రియులారా. ఈ ప్రేమ తల్లి నుండి, తండ్రి నుండి, అన్నదమ్ముల నుండి, అక్కచెల్లెల నుండి లేక అమౌంట్ను బట్టి వచ్చినటువంటి ప్రేమ కాదు ప్రియులారా. దేవుని యొక్క ప్రేమ చాలా ఉన్నతమైనది ప్రియులారా. నీ భర్త చూపలేడు, నీ భార్య చూపలేడు, నీ తల్లి నీ తండ్రి నీ పట్ల ప్రేమ చూపించకపోవచ్చు, నీ ఫ్రెండ్స్ కూడా, నీ బంధువులు కూడా, నీ రక్త సంబంధికులు కూడా చూపించకపోవచ్చు. కానీ మన దేవుడు మాత్రం ఆయన కృపను మనకు మెండుగా చూపిస్తూ ఉన్నాడు. అందుకే భక్తులైనటువంటి అబ్రహామునకు దేవుని యొక్క కనికరమును చెప్పటానికి లూకా సువార్త మొదటి అధ్యాయం యాభై నాలుగు వచనం తర్వాత అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు వచనాలు చదువుకుంటే, అబ్రహామునకు తన కనికరము చూప జ్ఞాపకం చేసుకుని ఏం చేస్తున్నట? పితరులను మరలా ఆయన జ్ఞాపకం చేసుకున్నా అంట. అయ్యో, అబ్రహామునకు నేను కృప చూపిస్తానని వాగ్దానం చేశాను కదా, నిబంధన చేశాను కదా అని మరలా మరలా దేవుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని తన ప్రియబిడ్డలను మర్చిపోకుండా దీవిస్తూ ఉన్నా అంట ప్రియులారా, తప్పిస్తూ ఉన్నా అంట, రోగం నుండి విడిపిస్తూ ఉన్నా అంట, మరణకరమైనటువంటి పరిస్థితుల్లో నుండి తప్పిస్తూ ఉన్నా అంట, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుండి తప్పిస్తూ ఉన్నా అంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో కూడా దేవుడు మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవునికి నా మీద ప్రేమ లేదు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదని ఒకవేళ నువ్వు ఫీల్ అవుతూ ఉన్నావేమో, దేవుడు అంటూ ఉన్నాడు, దేవుని ఎదుట చేరినటువంటి తన ప్రియబిడ్డలు ఎంతో విశ్వాసంతో మా దేవుడు మమ్మల్ని మర్చిపోలేదు, మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించును అని పలుకుతూ ఉన్నారు. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా దేవుడు మర్చిపోలేదు గనుకనే సజీవంగా ఉన్నాం ప్రియులారా. దేవుడు మనల్ని విడవలేదు గనుకనే ప్రశాంతంగా ఉంటూ ఉన్నాం, అన్నం తింటూ ఉన్నాం, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం, ప్రకటిస్తూ ఉన్నాం, ఆరోగ్యంగా ఉంటూ ఉన్నాం ప్రియులారా. లోకంలో ఎందరో కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవిటివారు, అంగహీనులు, ఎందరో ఉన్నారు, తినడానికి తిండి లేకున్నారు, కట్టుకోవడానికి బట్టలు లేక, ఉండడానికి ఇల్లు లేక వేదన పడుతున్నారు. వారంతా దేవుడిని దేవుడు మమ్మల్ని మర్చిపోయాడని అనుకోవాలి ప్రియులారా. అన్ని పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నా కూడా దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, దేవుడు నాకు ఆయన ఆశీర్వాదాన్ని దూరం చేశాడేమో, ఆయన నన్ను ప్రేమించట్లేదేమో అని మనం అనుకుంటే ఏమి లేని వారి పరిస్థితి ఏంటి ప్రియులారా? కష్టంలో ఉన్న వారి పరిస్థితి ఏంటి? కుంటివారు, గుడ్డివారు, మోగవారి పరిస్థితి ఏంటి? కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని మర్చిపోలేదన్న సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుకే ఆయన కనికరమును చూపడానికి మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అయ్యో నా పిల్లలకు నేను మాట ఇచ్చాను కదా, అయ్యో నా పిల్లలకు నేను వాగ్దానం ఇచ్చాను కదా, అయ్యో నా పిల్లలతో నేను నిబంధన చేశాను కదా. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు మనల్ని మర్చిపోలేదన్న సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని, మర్చిపోలేదు గనుకనే నీ విద్యాబుద్ధుల్లో దేవుడు సహాయం చేయబోతూ ఉన్నాడు. మర్చిపోలేదు గనుకనే ఎగ్జామ్లో కృపనివ్వబోతూ ఉన్నాడు. మర్చిపోలేదు గనుకనే జాబ్ విషయంలో, ప్రమోషన్లో, వివాహం, సంతానం, బిజినెస్లో, ఆరోగ్య విషయంలో, ఆత్మీయ జీవితంలో, అన్ని విషయంలో దేవుడు నిన్ను మర్చిపోలేదని జ్ఞాపకం తెచ్చుకున్నట్లుగా గొప్ప ఆశీర్వాదాన్ని, ఘనతను, కీర్తిని దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా దేవుడు మన కోసం దాచి ఉంచినటువంటి ప్రత్యేకమైన వాగ్దానములన్నీ అనుభవిస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీ కరుణా కటాక్షం సమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మీరిచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. మమ్మల్ని మరువని విడువని ఎడబాయని దేవుడుగా మీరుంటున్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. భక్తులు తండ్రి చెరసాల్లో వేయబడినప్పుడు, అగ్నిగుండంలో ఉన్నప్పుడు తండ్రి, అరణ్యములో నడిచినప్పుడు తండ్రి, జలముల మధ్య నడిచినప్పుడు మీ బిడ్డలను మర్చిపోకుండా మీరు కాపాడిన దేవుడు దేవా, మీ స్తోత్రాలు. వారిని కాదు మమ్మల్ని కూడా మీరు మరువలేదు తండ్రి. మీ కరుణా కటాక్షం మా మీద ఉంచినందుకై, సమస్త శోధల నుండి తప్పించినందుకై, ఉదయకాల దీవెనల చేత మమ్మల్ని అందరినీ తృప్తిపరిచినందుకై స్తుతిస్తూ ఈ ఉదయకాల సమయంలో ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలందరికీ ప్రత్యేకమైన దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని, వారి ప్రయత్నాలు సఫలం చేయమని, బిజినెస్లో కృపనివ్వమని, కరువు కష్టము తీర్చమని, రోగముల నుండి తప్పించమని, గొడవలు అల్లరులు ఆపమని, దాన్ని ప్రతి విధమైన మత్తు మబ్బును తోలివేయమని, మీకు మహిమ తెచ్చే పాత్రలుగా ప్రతి బిడ్డను ఉంచుతూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మీ బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.